హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే పెన్షనర్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా చూసినట్లయితే, ఇక ఏపీలో పెన్షనర్లకు అదిరిపోయే గుడ్ న్యూస్. పెన్షన్ల పంపిణీలో వేలిముద్రల నమోదు కష్టాలకు ఇక నుంచి చెక్ అని చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే పెన్షనర్లకు సంబంధించి ప్రభుత్వం ఏం చెప్తుంది ఏంటనేది క్లారిటీగా మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక పెన్షన్ల పంపిణీలో వేలిముద్రల నమోదు కష్టాలకు చెక్. గ్రామ వార్డు సచివాలయ సిబ్బందికి కొత్తగా స్కానర్ల అందజేత. ఇక సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీలో వేలిముద్రలు పడక లబ్ధిదారులు పడుతున్న ఇబ్బందులకు ప్రభుత్వం చెక్ పెట్టింది. ఇక వచ్చే నెల నుంచి కొత్తగా వేలిముద్రల నమోదు స్కానర్లను అందుబాటులోకి తీసుకురానుంది. ప్రస్తుతం ఎల్ జీరో స్కానర్ల ద్వారా లబ్ధిదారుల వేలిముద్రలు వేయిస్తుండగా వాటి స్థానంలో ఎల్ వన్ స్కానర్లను తీసుకొచ్చారు. ఆధార్ సాఫ్ట్వేర్ను యుఐడిఏఐ ఆధునీకరించడంతో పాత పరికరాలు ఉపయోగపడే అవకాశమైతే లేదు. మార్చి ముప్పై ఒకటో తేదీ తర్వాత ఇవి పనిచేయవని సదరు సంస్థ ఇప్పటికే స్పష్టం చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఒకటి పాయింట్ ముప్పై నాలుగు లక్షల మంది గ్రామ వార్డు సచివాలయ సిబ్బందికి కొత్త పరికరాలు అందించనున్నారు. ఒక్కో పరికరాన్ని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది పెట్టి కొనుగోలైతే చేశారు.